హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా వాక్కాయలతోటి పప్పుచారు చేస్తున్నానండి నేను. ఇగో పప్పుచారు చేస్తున్నా. పప్పు కావాల్సినంత పప్పు, పప్పుచారుకు కావాల్సినంత పప్పు ఒక కప్పు. ఇగో ఒక కప్పు కుక్కర్లో పెట్టుకుంటానండి నేను పప్పుచారుకు. ఇది మంచిగా కడిగేసి కుక్కర్లో పెట్టుకున్నా. వాక్కాయలు గిట్ట కడిగి ఒక చిన్న గిన్నెలో ఉడకబెట్టినండి. స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి వాక్కాయలు. ఇగో ఉడకబెట్టేసినాను చూడండి పప్పుచారుకు. ఉడకబెట్టేసి తాలింపుకి వేసుకోవాలండి. మునక్కాయలు, క్యారెట్, ఉల్లిగడ్డ అన్నీ తాలింపుకి వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసి పోపుకి వేసినానండి నేను, అది మిస్ అయ్యింది. ఈ మునక్కాయలు గిట్ట మంచిగా ఉడకాలి. ఇక పప్పు ఉడికిపోయింది చూడండి. మునక్కాయలు గిట్ట ఆయిల్ వేసి ఇవన్నీ వేసేసిన, అది మిస్ అయింది. ఇది బాగా నూనెలో ఉడకాలనండి. ఈ మునక్కాయలు, క్యారెట్ ఇవన్నీ ఉడుక్కోవాలి నూనెలో. మంచిగా ఉడికినాక ఈ వాక్కాయలు ఉడికిపోయినాయి చూడండి. ఉడికినాక ఇట్లా చెంచాతోటే కొంచెం రుద్దినట్టు అనాలండి. ఇవి మంచిగా ఉడికినాక ఇవి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టిందండి నేను మునక్కాయలు, క్యారెట్ గిట్ట అన్నీ. ఇది పులుసు వేయకముందే ఉడకబెట్టేసిన. ఉడికిపోయినాయి ఇవి. ఉడికినాక వాక్కాయలు ఉడకబెట్టుకుంటాం కదా అవి. ఈ మునక్కాయలు ఉడికినాక ఇది చింతపండు పులుసు ఎట్లా పోస్తామో వాక్కాయలు గిట్ట అట్లా పులుసులాగా చేసి పోయాలనండి. ఇది జ్యూస్ వస్తుంది ఉడికినాక. వాటర్ వేసి ఇట్లా మంచిగా పిసికేసేయాలనండి. ఫస్ట్ చెంచాతోటి ఇట్లా కలిపేస్తే పొట్టు పొట్టు వెళ్ళిపోతుందండి అంతా వాక్కాయలది. చాలా బాగుంటుందండి ఇది సాంబారు, పప్పుచారు ఎంత బాగుంటుందో ఇది. చింతపండు తినని వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. వాక్కాయలు ఏం కాదండి, ఇది పులుపు. ఇట్లా ఇత్తులు వస్తాయి, పొట్టు వస్తుందండి. ఇవంతా ఇట్లా ఒక జాలీలో వడపోసుకున్నానండి. జాలి పెట్టి ఈ విత్తులు పొట్టు అంతా వెళ్ళిపోయినాయి. ఈ రసం అంతా జ్యూసు లాగా వెళ్తుంది. ఇదంతా తీసి మనము అందులో సాంబార్లో పోయాలండి. మునక్కాయలు గిట్ట అన్నీ మనం తాలింపుకి వేసినాం కదా, సాంబార్ లేకనే సేమ్ ఇక పప్పుచారుకు మనం ఎట్లా చింతపండు పోస్తామో పులుసు అట్లా పోయాలండి ఇది. ఇక ఇది పులుసు అంతా వెళ్ళింది. రెండు సార్లు ఇట్లా తీస్తానండి, చిక్కగా వెళ్తుంది పులుసు. ఇది దీనిలో పోసేసుకోవాలి ఇక. ఇక మునక్కాయలు గిట్ట అన్నీ ఉడికిపోయినాయి. క్యారెట్ గిట్ట ఉడకంగానే ఇవి పోసేయాలండి ఇది పులుసు. ఇక ఇంకా ఉన్నది వాటర్ పోసి ఇట్లా అంతా పిసికింది పోసేసేయాలి. ఇట్లా అంతా కలిపేసి జాలితోటి వడపోసుకోవాలండి. పొట్టు ఇత్తులు రాకుంటుంటాయి అన్నట్టు. ఇది పోసిన తర్వాత కొంచెం మసలగానే ఈ పప్పు వేసేసుకోవాలి. ఇది ఇట్లా చిక్కగా అవుతుందండి, బాగుంటుంది సాంబారు పప్పుచారు. ఇట్లా గిట్ట చేసుకోవచ్చు మనం వాక్కాయలతోటి. హెల్త్కి గిట్ట చాలా మంచిదండి ఇది వాక్కాయలు అయితే. ఇగో ఇట్లా పప్పుచారు మసులుతుందండి. ఇప్పుడు బాగా మసల పెట్టాలి ఇది పప్పుచారు.
మసిలిన తర్వాత తీసేయాలి. ఈజీగా అయిపోతుందండి వాక్కాయల పప్పుచారు. చింతపండు లాగానే పుల్లగా ఉంటుంది ఇది గిట, పులుపు బాగుంది ఇది గిట. ఇక చూడండి, హెల్త్ గిట చాలా మంచిది వాక్కాయల పప్పుచారు. ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. ఇక వాక్కాయలతోటి పప్పుచారు చేయవచ్చు, పప్పు చేయవచ్చు, చట్నీ చేయవచ్చు. ఈజీ అండి పప్పుచారు గిట. ఇట్లా ఖాళీ ఉడకబెట్టుకోవడమే ఆలస్యం. ఉడకబెట్టినాక ఆ చింతపండు బదులు ఇది పులుసు చేసుకోవాలి మనం. ఇది గిట్ట చాలా పుల్లగా ఉంటాయి కదండి వాక్కాయలు. ఇగో పప్పు ఆ పులుసు అంతా మసిలిపోవాలండి వాక్కాయల పులుసు. పల్చి పులుసు గిట్ట చేయవచ్చు అండి వాక్కాయలతోటి. ఎన్నో రకాలు చట్నీలు, పల్చి పులుసు, పప్పు చారు ఇదే వాడుకోవచ్చు. చింతపండు బదులు ఇదే వాడుకోవచ్చు అండి. అయిపోయిందండి వాక్కాయల పప్పు చారు రెడీ అండి. ఇక చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి ఇది వాక్కాయల పప్పు చారు.